ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే కొన్ని కూరగాయలు ఉన్నాయి, కోసుకుందాము. ఓకేనా? అవి వంకాయలు, చిక్కుడుకాయలు ఉన్నాయి, కోసుకుందాం. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఓకే, అయితే ఇప్పుడైతే చూపిస్తాను.
ఏ సౌండ్ తగ్గియండి రా పండు.
ఇదిగోండి, ఇన్ని వచ్చినాయి, కనిపిస్తున్నాయి కానీ ఇన్ని వంకాయలు వచ్చినాయి ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఇన్ని వంకాయలు అయితే వచ్చినాయి. ఇప్పుడు చిక్కుడుకాయలు కోద్దాము. ఓకేనా? చిక్కుడుకాయలు కోసుకుందాం.
ఇగో ఇవన్నీ మొక్కలు తీసేసిన మొక్కలన్నీ ఇక్కడ పారేస్తాను.
ఇది కూడా
ఇవన్నీ ఆటేసి మళ్ళీ మొక్కలకి ఎరువవుతుంది, మొక్కలకి ఎరువవుతుంది. అటేసి అటు ఆ మూలకి నిమ్మ చెట్టు మూలకేసే చిక్కుడుకాయలు కూడా పోసేసి. అక్కడ నిమ్మ చెట్టు దగ్గర కనిపించట్లేదా? ఫ్రై అంట. ఇవన్నీ ఇట్లా వచ్చేస్తున్నాయి పై. ఆ ప్లేట్ ఇటు తీసుకురా.
వచ్చేస్తున్నాయి.
ఈగలు అల్లుకోవడానికి ఎట్లా అంటే అట్లా వస్తుంది. అది ఫోన్ ఇటు తీసుకొస్తుంది. వచ్చేయండి, ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం చీకటి అయింది కానీ కనిపించినంత వరకు కట్ చేసుకోవడమే. మళ్ళీ ఉత్తినే ముదిరిపోతున్నాయి ఇవి, కట్ చేయకపోతే ముదిరిపోయి విత్తనాలు అయిపోయి రాలిపోతున్నాయి. సో అందుకని అవి కట్ చేసేస్తాను అనమాట. ఆ స్టూల్ తెచ్చి అక్కడ పెట్టి నువ్వు ఇది పట్టుకోదా.
ఓకే.
ఇందాకనే అన్ని కాయలు చూసిన లోపల ఉన్నాయి. ప్లేట్ పట్టుకో, ఆ కింద ఉన్నాయి కోస్తా. కెమెరాకి అడ్డం ఉండొద్దు, పక్కకు ఉండాలి.
ఇల్లులో ఉందమ్మా.
ఇల్లులాగుందా? కాదు,
అవును.
ఇక్కడ మొక్కలకి మందార మొక్కలు ఇవన్నీ మొక్కలకి నీడొచ్చేసింది. ఇంకా ఉండాలి. ఇందాక అన్ని కాయలు కనిపించినాయి, ఇప్పుడు కనిపించట్లే. కోద్దాం అనేటప్పుడు
పట్టుకోమా, పట్టుకో.
ఎవరో కేకలేస్తున్నారు. ఇట్రా, నువ్వు ఎక్కడికి వెళ్తావు? అక్కడ అన్ని విత్తనాలు వేసిన ఇందాక, మళ్ళీ పాడు చేసే. ఎక్కడుంది? లోపలికి ఉంది. అవును, అరవకు రాదు. ఇటు తీసుకురా ప్లేట్ ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఉన్నాయి వెంటనే నేను ఆల్రెడీ చూసిన, లోపలికి ఉన్నాయి. ఎప్పుడు కనిపిస్తే ఇంక అప్పుడు కోసేయడం. కనిపించట్లేదు, అంత పచ్చగా ఉంది లోపలంతా. కెమెరా ఇటు తీసుకొచ్చి ఇటు నుంచి వెళ్ళు, మళ్ళీ అదంతా తిరిగి మొక్కలు తప్పదు. అటు కాదు, నేను కనిపించట్లేదు మంచిగా ఇటు.
ఎవరిది ఆన్ చేసింది?
అది ఆటోమేటిక్గా నైట్కి అట్లనే అవుతుంది.
అక్కడ ఏం చేస్తున్నావా?
ఉన్నాయి అక్కడక్కడ కొన్ని ఏమో విత్తనాలు అయిపోయి రాలిపోయినాయి, కొన్ని ఉన్నాయి అవే కోస్తున్నా. చూసినప్పుడు కోద్దాం అనేటప్పుడు కనిపించవు, కానీ తర్వాత నీళ్ళు పోస్తాకు వచ్చినప్పుడు మాత్రం కనిపిస్తాయి చిక్కుడుకాయలు. సరేలే, మరీ అంత దగ్గర తీసుకురా, వెనక్కి
లైట్ ప్లీజ్.
వద్దు, అట్లానే ఉంటున్నాడు, వెనక్కి నడు.
అది వచ్చేసి లైట్ ప్లీజ్ అన్నా. ఫైన్ ఫైన్ ఫైన్.
ఈ క్రీపర్ మొత్తం అంతా బయటకు వస్తుంది, ఇంకా సెట్ చేయాలి. ఎండకి తట్టుకోలేక పాపం ఎట్లా అయిపోయింది. ప్రస్తుతానికైతే ఇదిగోండి ఇవి కనిపించాయి, ఇంకా చూడాలి, తర్వాత కనిపిస్తే కోసేస్తాను. ఇంకా బెండకాయలు ఉన్నాయి, అవి కూడా కట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఇక్కడైతే బెండకాయలు ఉన్నాయి, కట్ చేసేస్తున్నాను.
బెండకాయలు ఒక్కరోజు లేట్ అయినా సరే ముదిరిపోతున్నాయండి కొయ్యడం. కోద్దాంలే అని వదిలేస్తుంటే ఉత్తినే ముదిరిపోతున్నాయి. ఇప్పుడైతే ఇవిగో వచ్చినాయి, కట్ చేస్తాను ఇంకా.
ఓకే అండి, ఇవిగో ఇన్నైతే వచ్చినాయి బెండకాయలు కొన్ని. ఇంకా అన్నీ కూడా ఒక చోటకు పెడతాను చూడండి. వంకాయలు అయితే ప్రతిసారి కంటే కూడా ఈసారి కొంచెం ఎక్కువనే వచ్చినాయి, ఒక హాఫ్ హాఫ్ కిలో అట్లా వచ్చినాయి. సో అందరికీ ఏముందా ఇవిగోండి, చూసారా కనిపించాయా ఎన్ని బెండకాయలు ఇంకా వంకాయలు. మంచిగా మీకు బ్యాక్ కెమెరాతో చూపిస్తా, బాగా కనిపిస్తాయి. ఇవైతే వచ్చినాయి, బ్యాక్ కెమెరాతో చూపిస్తాను. కూర కూడా కట్ చేస్తానండి, అదైతే వీడియో తీయలేదు. బట్ ఇవాళ అయితే మొత్తం మొక్కలు తీసేసి కొత్త మొక్కలు వేద్దామని కట్ చేసేసాను. ఇంత తోటకూర అయితే వచ్చింది ఈరోజు. ఇందులోనే పింక్ తోటకూర కూడా ఉంది కొంచెం, ఇంకా మామూలు తోటకూర అన్నమాట. మన వీడియో అయితే ఇది, కూరగాయలు తోటకూర. మన తోటలో అయితే ఇవండి వచ్చినవి. తోటకూర అయితే కట్ చేశాను, వీడియో తీయలేదన్నమాట, ముందు కట్ చేసేసాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, thank you for watching. అందరికీ బాయ్ బాయ్.